నానా.
అమ్మ చెప్పురా.
వాళ్ళు తండ్రి కొడుకు ఇల్లు అమ్మేశారంట నానా. వాళ్ళు వెళ్ళిపోతుర్రు. మరి నేను ఎటు పోవాలి నానా? నేను ఆడికి వస్తున్నా నానా.
మన ఇంటికి వస్తున్నావా?
అక్కడికే వస్తున్నా నానా.
వద్దమ్మా, అస్సలు వద్దు. ఎందుకంటే అల్లుడు నాకు ఫోన్ చేసి పూస కూసినట్టు చెప్పిండు. నువ్వు మీ మామని ఎంత బాధ పెడుతున్నావో, ఎంత ఎట్లా పెడుతున్నావో, ఎట్లా చూసుకుంటున్నావో నాకు పూస కూర్చొని చెప్పిండు తల్లి. నువ్వైతే మా ఇంటికైతే అస్సలు వద్దు.
నానా మరి నేను ఎటు పోవాలి నానా ఇప్పుడు ఈ టైంలో?
నువ్వు ఎటు పోతావని కాదు, ఇప్పుడు నువ్వు వచ్చినావు అనుకో, ఇక నీ పద్ధతే నా కోడలు కూడా నేర్చుకుంటుంది. నా కోడలు కూడా నేర్చుకుని నాకు అట్లా చిన్న చూపుగా చూసి నాకు సరిగ్గా పెట్టక ఎండబెట్టి అవసరమైతే నన్ను కూడా అనాథ శరణాలకు పంపుద్ది తల్లి. నీ బడి నేర్చుకుంటుంది నా కోడలు. వద్దు, నువ్వు అసలు నా ఇంటికి రానే వద్దు.
అదేనా నానా, మీరు కన్న నేరానికి నాకు సావే మిగిలిందా నానా?
అమ్మా నేను ఇట్లా కన్నా కరెక్టే, పెంచినా కరెక్టే, పెళ్లి చేసినా కరెక్టే, కానీ నిన్ను మామని తండ్రిలాగా చూసుకోమని చెప్పినా కానీ మామని ఎండబెట్టమని తిండి పెట్టకుండా ఉంచమని చెప్పినా తల్లి?
సరే నానా, నా సావు నేను చేస్తా.
అమ్మ ఇటన పో తల్లి, నీకు దండం పెడతాను, ఆ ఇంటికి అయితే రాబాకు.
సరే నాన్న.